Hi friends, Srinu Lachavva vlog. ఈరోజు వచ్చేసి కొంచెం మార్నింగ్ వీడియో లేట్ అయింది. మా పాప ఎల్లి ఎల్లిగా కొంచెం లేట్ అయినా కానీ స్నానం చేసేవారా కన్నా?
రబ్బరే
స్నానం చేసేవారే కన్నా? స్నానం చేసినావా?
చేసిన.
చేసినా అని చెప్పరా, చేసినా అని చెప్పరా కన్నా. అరే ఇవి దువ్వెన నోట్లో పెట్టుకుంటారా? అయితే మా పాప మార్నింగ్ వచ్చేసి ఎర్లీగా చేయలేకపోయినా కానీ కొంచెం లేట్ అయినా కానీ మా పాప స్నానం చేసేసింది ఫ్రెష్గా. హాయ్ చెప్పురా కన్నా, అందరు ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు కన్నా. రే హాయ్ హాయ్, వెరీ గుడ్ రా, నైస్ రా, thank you రా కన్నా.
హాయ్ అండి చెప్పు.
ఇంకోటి వచ్చేసి చెప్పు లక్ష్మి, ఇంకా విశేషాలు. మార్నింగ్ అన్నీ పనులు అయిపోయినాయి. పని చేసే వరకు మా మిస్సెస్కి టైం వచ్చేసి ఇప్పుడు పన్నెండు అవుతుంది, దగ్గర దగ్గర పన్నెండు అవుతుంది. ఇప్పటిదాకా పనులు చేసుకుంది అనమాట. పండుకు చెప్పు పడుకోలేదు, బట్ ఏంటంటే పన్నెండు గంటల దాకా పని చేసింది. కళ్ళు అట్లా చూస్తున్నావు ఎందుకు, బెదిరిస్తున్నావా? అట్లా బెదిరియద్దురా, ఓకే. ఇంకోటి వచ్చేసి చెప్పు, ఇంకా చెప్పు గువ్వా, ఇంకా విశేషాలు చెప్పాలా ఫటాఫట్. మరి ఈరోజు మార్నింగ్ ఏం కూర వండినావు? మరి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేసారు?
బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ.
దోశ.
ఎస్,
ఓకే, దోశ చేసినావు. ఓకే, ఇంకా ఏమేమి చేసినావు ఈరోజు? అంటే కర్రీ వచ్చి ఏమి వండినావు ఈరోజు?
అన్నం అన్నం
అన్నం వండినావు.
పప్పు పప్పు చారు
అన్నా అన్నా, ఓకే ఓకే రాకన్నా, ఓకే.
పప్పు చారు.
పప్పుచారు వండినావా? ఓకే, పప్పుచారులో మునక్కాయలు వేసినావా లేదా?
మునక్కాయలు కాదు, రాడిష్.
రాడిషా?
ఎస్,
ఓకే. అరే ఆగురా, వీడియో మాట్లాడుతున్నావురా, ఎందుకురా అట్లా వస్తున్నావురా? Go to the mummy, mummy దగ్గరికి వెళ్ళు.
ఆలు potato fry.
Potato fry and పప్పుచారా. Okay, ఈరోజు వచ్చేసి మా గవ్వ గువ్వ వచ్చేసి ఈ పొటాటో ఫ్రై చేసింది. అలాగనే ఇంకా ఏం చేసినావు గువ్వ?
అన్నం రైస్.
అన్నం. ఓకే ఓకే, నైస్ గువ్వ. అయితే నేను అసలు గువ్వ అనేది ఆల్రెడీ మీకు ఒక వీడియో అనేది సపరేట్గా ఉందన్నమాట. గువ్వ అసలు ఎందుకు పిలుస్తున్నా, ఆమె పేరు లచ్చమ్మ కదా అని అనొచ్చు. గువ్వ అనేది గువ్వకు అర్థం ఏంటంటే అమాయకురాలని అర్థం అనమాట. అయితే అర్థాన్ని బట్టి నేను గువ్వ అని పిలుస్తాను, ఎందుకంటే ఈమె అందరినీ నమ్ముతూ ఉంటుంది అనమాట. అట్లా అందరినీ నమ్ముతుంది పాపము, నమ్ముతుంది లాస్ట్కి నమ్ముతుంది నమ్ముతుంది లాస్ట్కి వచ్చే వరకు వాళ్ళు మళ్ళా నమ్మకము విశ్వాసం పోతుంది అనమాట. ఏమైనా ఎక్కువ విశ్వాసంగా ఉంటుంది, అందరూ మనోళ్ళని ఆలోచిస్తూ ఉంటుంది. బట్ అందరూ మనోళ్ళే కాదు, కొంతమందిని కూడా మనం ఆలోచించుకోవాలి. కొంతమందే మనోళ్ళు, అందరు మనోళ్ళు కాదు అనేది కూడా అది కూడా ఆలోచించుకోవాలి. ఓకే, నేను చెప్పింది నీకు అర్థమైందా? చెప్పు, నువ్వు చెప్పు. అందరూ
అందరూ మనోళ్ళే.
మనోళ్ళే, బట్ తర్వాత కొందరే మనోళ్ళు అవుతారు. మాట్లాడే, ఎందుకు అట్లా ఫోన్ ఎత్తుకుంటూ కూర్చున్నావు? ఎందుకు లక్ష్మి నేను మాట్లాడుతుంటే ఫోన్ ఎత్తుకుంటూ కూర్చున్నాను? Hotspot twenty four hours hotspot on చేసే వరకు ఫోన్ ఎత్తుకుంటూ కూర్చుంటావా? మాట్లాడు. ఇంకా మన వ్యూవర్స్కి మీ నుంచి మాటలు వినాలని చాలా వాళ్ళు నీ మాటలు వినాలని వాళ్ళు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు.
చెప్పాలి, ఇంకా ఏం చెప్పాలి?
చెప్పండి.
ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తాను?
నేను వెళ్తా బయటికి, మన ఫ్రెండ్స్తో మాట్లాడ. ఇప్పుడు నీకు తలనొప్పి ఏం లేదు కదా, హెడ్ఏక్ ఏది ఏం లేదు కదా, ఫ్రీయే కదా. ఓకే చెప్పండి ఇంకా లక్ష్మి గారు ఇంకా విశేషాలు.
చెప్పేసి ఏందే ఇప్పుడే జుట్టు వేసిందో పోరి,
ఏ ఇట్లా తిడుతున్నావు ఎందుకే పుట్టిదాన్ని?
ఇప్పుడే వేసిన దాని జుట్టు ఎట్లా వేసుకుని చూడు.
చేసుకుంది పొట్టిదానికి ఏం తెలియదు పాపం. నీకు ఈరోజు గుండె చేపిస్తారా నీకు? అయితే మా బాబాకు గుండె ఎందుకు చేపిస్తున్నాను అంటే ఆల్రెడీ ఒకసారి చేయించాం, రెండోసారి కూడా చేపియాలా. అయితే రెండోసారి చేపిద్దామని అనుకుంటే నాకు టైం కుదరట్లేదు. ఈ రోజు అన్నా ఈరోజు చేపియాలా, లేదంటే రేపు
టూ టైమ్స్ అయిపోయింది, త్రీ టైమ్స్
త్రీ టైమ్స్ గుండె చేపియాలా. Okay, two time one time అయింది కాబట్టి వన్ టైం కాదు టూ టైమ్స్ అయింది.
టూ టైమ్స్
ఇంకా లాస్ట్ టైం వన్ టైం చేయించేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఫస్ట్ టైము గుడికాడ చేయించాము, సెకండ్ సైడ్ మా ఇంటి సైడ్ చేయించాము, థర్డ్ సైడ్ మన ఇంటి సైడ్ చేపిస్తాను.
మంగళం షాపు మంగళం
మరి మంగళ షాపే మరి దానిలో ఫస్ట్ సారి ఫస్ట్ సారి వచ్చేసి గుడికాడ చేపియాలి, మనమే వేయాలి గుండు, మనం అట్లా వేయద్దు పిల్లలకి.
మనమే గీక్కోవచ్చు గుండు.
అది యాక్చువల్లీ ప్రాక్టీస్ ఉంటున్న వాళ్ళే హెయిర్ కటింగ్ షాప్లోనే చేపియాలి, మనం కూడా తీస్తారా. అందుకని పేరు గువ్వ అని ఎందుకు పేరు వచ్చింది అంటే దీనివల్లనే గువ్వ అని పేరు వచ్చిందనమాట.
అసలు
నార్మల్గా అసలు గువ్వ అనే పేరు అనేది అందరికి రాదు. మన మా మిస్సెస్ గారికి ఎందుకలా గువ్వ అని పేరు వచ్చిందంటే ఇలాంటి కొన్ని కొన్ని అమాయకురాలు మాటలు మాట్లాడుతారు కాబట్టి గువ్వ అని పేరు వచ్చింది. ఆ ఎవరు పిలిచారు లక్ష్మి అంత సడన్ మని ఉరికావు?
రద్దీ తక్కువ.
అవునా, ఏమైంది అసలు అంత సడన్ మని అంత తొందరగా? నేనేమో అయ్యిందని నేను భయపడి బయటకు వచ్చిన. ఏమైంది అసలు?
ఏం కాలే, ఆ మూత వెళ్తలేదట, మూత తీస్తే మనకు
నిన్ను చూసే మూత ఓపెన్ అయింది. ఇంకోటి ఫ్రెండ్స్ ఏమైందంటే మా ఇంటి ముందర వాళ్ళకి యాక్చువల్లీ ఏదైతే టిఫిన్ది సంబంధించిన మూత రావట్లేదు అని గేట్ కాడికి వచ్చి ఆ చక్కెరది డబ్బా మూత రావట్లేదు అని గట్టి కాడ గేట్ ఏ బయటకు వెళ్తున్నారు హలో అయితే మూత రావట్లేదు అని వచ్చింది.
టిఫిన్ కాదు, చక్కెరది.
వచ్చే వరకు మా లక్ష్మిని చూసే వరకు ఆ మూత భయపడిందా లేకపోతే ఎట్లయిందో తెలియదు. మా లక్ష్మి చూసే వరకు మూత ఓపెన్ అయింది అనమాట. మా అంటే ఇంతకుముందు ఓపెన్ కాలేదు, బట్ ఆ డబ్బా లోపలికి పట్టుకొని వస్తున్నాగానే మూత ఓపెన్ అయింది అనమాట. ఇంకోటి లక్ష్మి చెప్పి ఏం చేస్తున్నావు అది ఏంటిది అసలు లోపల డబ్బాలకి వెళ్ళి తీసేస్తున్నావు ఏంటిది అది?
ముగ్గు వర్షానికి తడిసింది.
ముగ్గు నువ్వు వర్షానికి తడిచిందని ఎండకు పెడుతున్నావు అంటే నిజంగా నువ్వు గువ్వ నుంచి రియాలిటీ పేరు దగ్గరకు వచ్చేస్తున్నావు లక్ష్మి. యాక్చువల్లీ ఇవన్నీ పట్టించుకోదు, బట్ ఏంటంటే ఈరోజు ఎందుకో మరి ముగ్గును కూడా గడ్డి పట్టిందని ఎండకు పెడుతుందంటే మా లక్ష్మికి సంసారం మీద సేవింగ్ పర్పస్గా మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటిది అది ముగ్గ మొత్తం అరే గట్టగా గట్టిగా గట్టి పెట్టినట్టు ఉంది.
ఏమైంది?
అదే గట్టిగా అయినట్టుంది లోపల, అసలు కొన్ని వాటర్ వెళ్ళి అట్లా గట్టిగా అయినట్టున్నాయి.
పోయి వాటర్ పోలే,
ఇది ఏదో డబ్బా చూస్తుంది చూడు, వాడు నోట్లో పెట్టుకుంటుంది.
అది కొలింది.
సర్ఫ్ అరే కొలిండ్రా అది, అది పెట్టుకోవద్దు నోట్లా. నీకు తెలియదారా? నీకు పిల్లలకి ఒకటి ఉంటుంది Lakshmi, A for apple, B for bat, C for cat, అవి ఉంటాయి చూడు. అవి ఒకటొకటి ఒక్కొక్క ఇమాజినేషన్తో సహా కింద మెన్షన్ చేసి ఉంటుంది. అవి ఒకటి కొనుక్కరావాలి పిల్లలకు.
చాటు.
చార్ట్ కాదు, సపరేట్ సపరేట్ ఒకటొకటి ఇమేజెస్ ఉంటుంది. ఏ ఫోర్ యాపిల్ ఒక ఫోటో లాగా ఉంటుంది, బీ ఫోర్ బ్యాట్ ఉంటుంది, సి ఫోర్ క్యాట్ ఉంటుంది, టీ ఫోర్ డాల్ఫిన్, ఇవి ఉంటాయి కదా. అవి ఏం చేయాలా, ఒక్కొక్కటి పట్టుకురావాలా. ఒక జెడ్ దాకా ఉంటుంది, జిరాఫీ దాకా ఉంటుంది. ఆ పట్టుకొచ్చి పిల్లలకి ఒకటొకటి ఇచ్చినప్పుడు చెప్పియాల, ఏ ఫోర్ ఏంటిది యాపిల్, బీ ఫోర్ బ్యాట్, అట్లా చెప్తారు పిల్లలు. అర్థమైందా? అది మనం మార్కెట్లో ఉంటే ఒకసారి చూడాలి, కొందాం. అది మినిమం ఎంత ఉంటుంది అంటే హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ మధ్యలో దొరుకుతుంది మనకి. ఒకసారి అది చూడు, పర్చేజ్ చేద్దాం. ఓకే. ఇంకోటి గువ్వగారు ఎటు వెళ్తున్నారు?
ఏం లే,
ఓకే. ఇంకోరా కన్నా ఏది? అరే కన్నా ముగ్గు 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 చేతికి పెట్టుకుంది మా పాప. ఎండ అసలు చూసినా ఎండ కొడుతుంది, ఎండ కూర్చున్నది. మళ్ళేమో డాడీ నాకు నెత్తిన వస్తుంది అగో అగో అని అంటది. మళ్ళేమో మా పాప చేసేదేమో ఇట్లా చేస్తుంది అనమాట. ఇట్రా కన్నా, రే లు అక్కడికెళ్ళి లేవురా, ఎండ కొడుతుందిరా, లేవురా. నీ పేరు వ్యూవర్స్ చెప్పావారా నీ పేరు ఇంతవరకు?
చెప్పలే.
వ్యూవర్స్ ఇన్ని రోజులు అంటున్నావు, హాయ్ అంటున్నావు, తర్వాత బాయ్ అంటున్నావు, సబ్స్క్రైబ్ చెయ్యండి నన్ను కూడా మంచిగా ముద్దుగా చెప్తున్నావు. మరి నీ పేరు చెప్పావారా వ్యూవర్స్కి, మన ఫ్రెండ్స్కి అందరికి చెప్పావా?
చెప్పింది
చెప్పలేదు అనుకుంటా లక్ష్మి.
చెప్పింది నేను హర్షిని.
అయితే మళ్ళీ ఇంకొకసారి మా పాప పేరు వచ్చేసి హర్షిని అనమాట. మా పాప పేరు అది నేను నా ఇష్టంగా పెట్టుకున్నాను. బట్ ఏంటంటే కొన్ని పేర్లు కూడా ఉండే, బట్ హర్షిని అనేది పేరు బాగుందని మేము నిర్ణయించుకొని పెట్టినామన్నమాట. మా పాపకు కూడా మంచి సెట్ అయిపోయింది. Harshini come come here, come here రా కన్నా, Harshini come here. Okay hi. Okay మా పాప ఎంత ముద్దుగా హాయ్ అని చెప్తున్నది. సరే కన్నా హాయ్ చెప్తున్నావా? ఓకే
కాదు బాయ్ చెప్తున్నా నాడే
ఓకే. మా మిస్సెస్ వచ్చేసి ఇక నడుములు నిలబడదా లక్ష్మి, గట్ల పండుకున్నావు
నీళ్ళక్క కాదు
మరి మళ్ళీ అట్లా ఉరికినావు? అయితే ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది, ఇక స్నానానికి వెళ్తుందాం అనుకుంటా.
నల్లి వస్తుందనా.
స్నానానికి వెళ్తావా? ఓకే. ఇంకోటి వచ్చేసి మా మిస్సెస్ వచ్చేసి అన్ని క్లీన్గా చూసుకోవాలని అనుకుంటుంది, అన్ని క్లీనింగ్ పర్పస్ అనమాట. ఇంట్లో ఒకటి అయితే క్లీనింగ్ ఒకటి చూసుకుంటుంది, బయట ఇక అసలు సమాజంలో జరిగే విషయాలైనా బయటికి వెళ్ళడమైనా ఎక్కడ ఏ ఏరియాకి వెళ్ళాలన్నా కానీ ఆమెకు సమాజంలో బయట జరిగే విషయాలు అనేది జీరో నాలెడ్జ్ అనమాట. అందుకే మాకు గువ్వ అని పేరు అనేది అప్పటి నుంచే స్టార్ట్ అయింది.
అరే కన్నా లేవరా. అరే కూలిండ్రా, అది కొంచెం డ్రాప్ అయినా కానీ చాలా బురుగులాగా వస్తుంది. ఏరా పెట్టొద్దురా, ముట్టుకోదురా, అది తప్పురా. బయటకు ఆడ పెట్టేసినావు కదా, నడిగా కొల్లిన డబ్బా ఆడ పెట్టుబో. అరే కొల్లిన డబ్బా ఆడ తీసి అక్కడ పెట్టుబో. మా పాప వచ్చేసి ఇరవై నాలుగు గంటలు మమ్మీ ఉంటే చాలన్నమాట, ఎవ్వరు అవసరం లేదు. ఇరవై నాలుగు గంటలు మమ్మీ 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 అంటది. ఇక డాడీ కూడా మధ్యలో అప్పుడప్పుడు అంటే మమ్మీ ఏమైనా అంటే డాడీ కావాలన్నమాట, లేదంటే ఇరవై నాలుగు గంటలు మమ్మీ ఉంటే సరిపోతుంది మా మా పాప పాపకి. ఇంకో రాకనా ఇది friends, please subscribe to my channel. అలాగనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు మోటివేషన్ లాగా అనిపిస్తుంది. సబ్స్క్రైబ్ మర్చిపోండి మర్చిపోకండి. అరే కన్నా బాయ్ చెప్పురా మన వ్యూవర్స్కి, మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీ కుటుంబం సంబంధించిన మన సబ్స్క్రైబ్స్కి అందరికీ, మన ఫ్యామిలీ అందరికీ కూడా ఒకసారి బాయ్ చెప్పురా కన్నా.
Bye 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 bye, good night. తాగొద్దు తాగొద్దు అది.
అరే
అయ్యో
చెప్పు బాని చెప్పు, అది నువ్వు చెప్తేనే ఉంటుంది.
బాయ్ అండి.
బాయ్ చెప్పు. బాయ్. వెరీ గుడ్ రా కన్నా, love you so much.
Please subscribe చేసుకోండి.
Subscribe చేసుకోండి, చేస్తారు కన్ఫామ్గా, మనం అడుగుతున్నాం కాబట్టి వాళ్ళు లాస్ట్ వీడియోలో కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.